డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో సైబర్ నేరాలకు అన్యాయమైపోయిన బాధితులు. Kakinada కేంద్రంగా కొందరు వ్యక్తులు ద్రాక్షారామ పరిశ్రమ ప్రాంతంలో జీఎంఆర్ ఆన్లైన్ యాప్ ద్వారా రెండు కోట్లు ఆన్లైన్ మోసాలు. ప్రస్తుత సమాజంలో ఎన్నో ఆన్లైన్ మోసాలు వెలుగులోకి వస్తున్నప్పటికీ ఇంకా కొంతమంది అమాయకులు ఆన్లైన్ మోసాలకు గురై లబోదిబోమంటూ రోడ్డున పడుతున్నారు. సులువుగా డబ్బులు సంపాదించవచ్చు అనే దురాశతో ఉన్న కొంతమందిని టార్గెట్ చేసి ఆన్లైన్ యాప్లోకి దింపి వారిని నిలువునా ముంచేస్తున్నాయి ఆన్లైన్ యాప్లు. తాజాగా జీఎంఆర్ అనే ఆన్లైన్ యాప్లో పెట్టుబడి పెట్టిన కోట్ల రూపాయలు నష్టపోయిన బాధితుల ఘటన ద్రాక్షారామంలో వెలుగులోకి వచ్చింది. Kakinada కు చెందిన వినయ్, ఆనంద్, కిరణ్లు ద్రాక్షారామ పరిసర ప్రాంతాలకు చెందిన కొంతమంది అమాయకులను ఎంపిక చేసుకుని జీఎంఆర్ యాప్లో పెట్టుబడి పెడితే తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చునని ఆశ చూపారు. వీరందరినీ Kakinada లో జరుగుతున్న జీఎంఆర్ యాప్ అవగాహన సమావేశానికి తీసుకువెళ్లి యాప్ను పరిచయం చేసి విందు భోజనాలు పెట్టి జీఎంఆర్ యాప్లో భాగస్వామ్యుల్ని చేశారు ఆ ముగ్గురు వ్యక్తులు. జీఎంఆర్ యాప్లో చేరిన మొదటి వ్యక్తి ఇద్దరిని చేర్పించాలని, ఆ వ్యక్తి యాప్ లింకును మిగతా ఇద్దరికి పంపిస్తాడని, అలా సెల్ ఫోన్లో వచ్చిన లింకును ఓపెన్ చేసి తద్వారా నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి లక్ష ఇరవై రెండు వేల వరకు పెట్టుబడి పెడితే ప్రతిరోజు ఆదాయం వస్తుందని నమ్మించారు. అలా కట్టిన వారికి వారు కట్టిన సొమ్మును బట్టి కొంత సొమ్ము వారి ఐడీకి జమ అవుతున్నట్లు యాప్లో చూపించారు. దీన్ని నమ్మి ద్రాక్షారామ, అమలాపురం, తణుకు, అంబాజీపేట, హైదరాబాద్, వైజాగ్ పరిసర ప్రాంతాలకు చెందిన సుమారు వెయ్యి పదహారు మంది సుమారు కోట్ల రూపాయల వరకు జీఎంఆర్ యాప్లో పెట్టుబడి పెట్టామని బాధితులు చెబుతున్నారు. యాప్లో జమ అయిన సొమ్ములు విత్డ్రా కాకపోవడంతో బాధితులు మోసపోయినట్లు గుర్తించారు. దీంతో బాధితులు జీఎంఆర్ యాప్ను పరిచయం చేసిన Kakinada కు చెందిన ఆనంద్, వినయ్ కుమార్, కిరణ్ కుమార్లను పట్టుకుని ద్రాక్షారామం పోలీసులకు అప్పగించి ఫిర్యాదు చేశారు.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ఎలాగెలా కట్టాలి.
ఈ యాప్స్ ఇలా ఇన్స్టాల్ చేయగానే అలా సెకండ్స్ చూపించి పదిహేను యాప్లు వచ్చాయి సార్.
హ్మ్.
ఇవి ఐపీ ఫైవ్ అన్నది నాకు ముప్పై యాప్లు వస్తాయి సార్. ముప్పై యాప్లు అలాగా వి ఫైవ్కి రాగానే యాభై యాప్లు చేసిందండి. యాభైని వంద చేసింది. వంద యాప్లకి వచ్చి నాలుగు వేల తొమ్మిది వందల దాకా వస్తుందని చెప్పి పెట్టిందండి. పెడితే ఇది ఓన్లీ ఇన్స్టాల్ చేయడమే అండి. ఇవ్వండి యాప్స్ అంటే ఈ యాప్స్ని ఓన్లీ ఇన్స్టాల్ కొట్టడమే అండి. ఇన్స్టాల్ కొడితే ఒక యాప్కి వచ్చి యాభై ఆరు రూపాయలు ఎనభై. సార్ నమస్తే అండి, నా పేరు సురేష్, సవరపు సురేష్ అండి. మాది ద్రాక్షారామం పక్కన తోటపేట సార్. మేము జిఎంఆర్ గ్రూప్ యాప్ అని సెల్లో ఒక యాప్ వచ్చింది సార్. ఈ యాప్ మొత్తం వలన ఏం చేసామంటే అందరం బాగుంది, వర్షాకాలం టైం కదా, రూపాయి డబ్బులు వస్తాయని చెప్పి ఆశించి అందరం జాయిన్ అయ్యాం సార్. జాయిన్ అయిన దాకా ఇది ఒక వారం రెండు వారాలు అదే వస్తుంది ఇదిగో వస్తుంది, లక్ష వారం లక్ష వారం విత్డ్రా అని చెప్పారు సార్. విత్డ్రా అని చెప్పి విత్డ్రాలో ఒక వారం ఒక వారం జరుపుకుంటూ నెలలు జరిపారండి. ఇప్పుడు చూస్తే మొత్తం ఎత్తేసారు సార్. ఇంతని కట్టండి, ట్యాక్స్ కట్టాలి, ట్యాక్స్ కడితే మీకు డబ్బులు వస్తాయని చెప్పి మళ్ళీ ట్యాక్స్ కట్టమంటున్నారండి. కట్టినాకే ఒకరిద్దరు కట్టారు. కట్టిన తర్వాత వస్తున్నాయి పెయిడ్ అవుతుందని చెప్పి అనటంతో మొత్తం అందరూ ఏం చేశారంటే మొత్తం అందరూ మళ్ళీ కట్టడం మొదలుపెట్టారండి. మొదలుపెట్టిన తర్వాత పెయిడ్ అయినా వచ్చింది తప్ప అమౌంట్ పడలేదు సార్. పడకపోవడంతో ఏమైందంటే మేము వినయ్ ఆనంద్ అన్న ఆయన ఈ యాప్ని తీశారంటండి. తీసి కిరణ్ గారికి చెప్తే కిరణ్, వినయ్, ఆనంద్ ఇలా ముగ్గురు కలిపి ఒక్కొక్కరిని జాయిన్ చేస్తే మీకు ఎంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పడంతో మేము ఏం చేసామంటే మేము ఒక్కొక్కరు పదిహేను మంది ఇరవై మందిని జాయిన్ చేసామండి. ఈ జాయిన్ చేసిన వాళ్ళు అందరూ డబ్బులు రాకపోవడంతో మా దగ్గరకు వచ్చేస్తున్నారు సార్. మేము ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇలాంటి వాటిల్లో చాలా మోసాలు జరుగుతున్నాయండి. మేమంటే పెద్ద చదువుకోలేదు, చదువుకోపోవడంతో ఈ యాప్లో జాయిన్ అయ్యాము. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారండి, అలాంటి వాళ్ళు కూడా బాధపడుతున్నారు పాపం.
హెచ్ఎంటీ సరిగ్గా హెచ్ఎంటీ.
ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టాం కానీ కేసు పెట్టినా కానీ ఇది ఏం చేయలేము అన్న టైప్లో ఉందండి. ఇది కొంచెం దీన్ని మాకు న్యాయం జరిగేలా చూడండి.
మీ టోటల్గా ఎంతమంది బాధితులు ఉన్నారండి ఇందులో?
మొత్తం టోటల్గా తొమ్మిది వెయ్యి పదకొండు మంది పది మంది ఉన్నామండి.
ఉమ్.
ఒక్కొక్కరు తక్కువలో లెక్కేసిన కోటి అరవై లక్షలు వస్తుంది సార్. పదహారు వేలు ఒక లెక్కేసిన, కానీ దాంట్లో యాభై రెండు వేలు కట్టిన వాళ్ళు ఉన్నాము, లక్ష పాతిక వేలు కట్టిన వాళ్ళు ఉన్నారు, అలా చాలా కట్టిన వాళ్ళు ఉన్నాం సార్. ఇలాగ ఇంకొకరు ఎవరో కూడా జాయిన్ అవ్వకూడదండి.
ఇప్పుడు మీరు ఎందుకు కట్టారు?
మెయిన్ ఇది ఈ యాప్ ద్వారా మాకు డబ్బులు వస్తాయి. పదిహేను టాస్కులు చేస్తే డబ్బులు వస్తాయి, ఇరవై టాస్కులు చేస్తే ఎంత వస్తుంది, ఐదు వందల నలభై ఏమో పద్దెనిమిది పదహారు వేల ఎనిమిది వందలు కట్టిన వాళ్ళకి ఐదు వందల నలభై వస్తుందని, ఇలాగా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా కట్టిన వాళ్ళకి నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది అంటంతో వర్షాకాలం టైం ఇబ్బందుల్లో కొంచెం బాగా ఉంది ఇదని చెప్పి ఎదురున్న వాళ్ళు చెప్పడంతో జాయిన్ అయ్యాం సార్ మేము.
ఉమ్.
అది జాయిన్ అయ్యాం కానీ ఒక్కసారి కూడా విత్డ్రా రావలేదండి. ఇప్పుడు ఈ బాధితుల్లో మొత్తం వెయ్యి పది మంది ఉన్నామండి. వెయ్యి పది మంది ఇంచుమించు రెండు మూడు కోట్ల రూపాయలు దాకా కట్టారు సార్ మొత్తం. ఎవరికీ కూడా రూపాయి విత్డ్రా రావలేదండి. ఇప్పుడు ఏమంటుందంటే మళ్ళీ ట్యాక్స్ కట్టండి, ట్యాక్స్ కడితే మీకు డబ్బులు వస్తాయని చెప్తుంది సార్. ట్యాక్స్ కట్టినా కూడా చాలామందిని కట్టామండి, అయినా రూపాయి రాలేదు. పెయిడ్ అని చూపించింది కానీ అకౌంట్లో డబ్బులు పడలేదు సార్. కేసు పెట్టామండి, ద్రాక్షారామ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వినయ్ గారిని, ఆనంద్ గారిని, కిరణ్ గారిని తీసుకెళ్ళి లోపల వేశారండి.
టే-
లోపల వేశారు కానీ సబ్ జైలుకి పంపేస్తాం అయ్యి అన్నారు కానీ మాకు డబ్బులు వచ్చే విధంగా ఏమీ లేదు. కొంచెం దయించి మాకు డబ్బులు వచ్చేలాగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దగ్గరకు వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వండి అని జాయిన్ చేసిన మమ్మల్ని ఇబ్బంది చాలా ఇబ్బంది పెడుతున్నారండి. వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు వాతావరణం వర్ష వర్షాకాలం టైం వలన.
మీలాంటి యువతకు మీరు ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు ఇది చెప్పేదల్లా మెయిన్ ఇలాంటి యాప్లను ఎవరూ నమ్మొద్దు సార్ దయించి. ఇలాగ మేమే వెయ్యి మంది ఉన్నారంటే కొన్ని కోట్ల మంది ఉన్నారండి. ఇలాంటి చాలామంది దారుణంగా మోసపోతున్నారు. ఎవరు మోసపోకుండా కొంచెం ఇలాంటి యాప్ల్లో జాయిన్ అవ్వద్దని దయచేసి ఇది ఒక్క మనవిని తీసుకోమని మరీ మరీ చెప్తున్నామని.
అండి మాది అంబాజీపేట. మేము సంసార జాతులకు చెందిన వాళ్ళం అండి. మా వ్యాపారాలు ఏంటంటే చిన్న చిన్న బొట్టు పిల్లలు, శనగపిన్నులు, తల వెంట్రుకలు తిరుక్కొని చేసేవాళ్ళం అండి. మాకు ఇది ఒక ఫ్రెండ్ ద్వారా వచ్చిందండి. పదిహేను వేల ఎనిమిది వందలు కట్టుకుంటే రోజుకి పదిహేను యాప్లు ఇచ్చి అవి డౌన్లోడ్ చేసుకుంటే ఐదు వందల నలభై రూపాయలు పడతాయని వాళ్ళు మాకు చూపించి వాళ్ళు తీసుకోవటం కూడా చూపించడం వల్ల మేము నమ్మి మా స్నేహితులే కదా మనల్ని మోసం చేయరు కదా అన్నట్టుగా మేము కట్టామండి. కట్టిన తర్వాత ఒకసారి రెండుసార్లు ఈ డబ్బులు రావడం జరిగిందండి. తర్వాత వినయ్ అన్న వ్యక్తి, కిరణ్ అన్న వ్యక్తి, ఆనంద్ అన్న వ్యక్తి మీటింగ్ పెట్టి మాకు నమ్మబలికి నలభై ఐదు సంవత్సరాల మట్టి ఉందండి ఈ యాప్, ఇది మోసపోయేది కాదు, ఇది ఒక ఉద్యోగం అని చెప్పి చెప్పడం ద్వారా మేము నమ్మి కొంతమందిని జాయిన్ చేస్తే జాయిన్ చేస్తే ఒక మనిషిని చేస్తే నాలుగు వేలు ఇస్తాం వల్ల అలా కింద కింద అలా నూట ముప్పై మంది దాకా పెరిగిపోయారు సార్. ఇప్పుడు ఒక నెల రోజులు మట్టి ఎత్తుడు రాళ్ళు లేవండి. కట్టిన వాళ్ళు అందరూ అప్పులు చేసుకొని ఫైనాన్షియల్ లోన్ వాటిలోని తెచ్చుకొని కట్టి ఈ రోజున బోలోమని ఎడుతున్నారు సారు. మేము చాలా బాధపడుతున్నామండి. ఇది నా వల్లే వచ్చిందని అనటం వల్ల నేను పదిహేను వేల ఎనిమిది వందలు కట్టాను సారు.
మీరు ఎంత కట్టారండి? మీరు ఎంత కట్టారు?
ఇది మా అబ్బాయి అండి, వీడైతే అప్పు తెచ్చి యాభై రెండు వేల రూపాయలు కట్టాడండి. ఇలాగా బంధువుల్ని, స్నేహితుల్ని, కోడల్ని ఇంకా అనేక మందిని ఇందులో చేర్చడం జరిగింది. అందరూ కూడా మోసపోయామండి. మాకు ఏం అక్కర్లేదు సారు. ఇలాగ ఎవరు మోసపోకుండా ఇది మన చంద్రబాబు దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పట్టుకొని దాన్ని మా డబ్బులు మాకు ఇప్పించాలని మీ మీడియాను కోరుతున్నాం సారు. మాకులాగా ఏ యువత కానీ ఎవరు కూడా కోల్పోవద్దండి. ఇందులో వెయ్యి ఎనభై మంది ఉన్నారు సారు. ఎవరు బయటకు రావట్లేదు సిగ్గేసి. ఆ లేడీస్ ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, మంచి మంచి జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారండి. మాకంటే చదువు లేదు కానీ అందరూ కూడా కట్టిన వాళ్ళు ఉన్నారండి. ఎవరు బయటకు రావట్లేదు సారు. అందరూ కూడా దీనికోసం బయటకు వచ్చి దీన్ని పోరాడితే న్యాయం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం సార్.